అరటిగెల తయారైపోయిందండి అని చెప్తున్నాడు సురేష్.
సరే కోసేచ్చండి.
కోసేయచ్చా?
కోసేచ్చండి.
కోసేద్దు కానీ అక్కడ నిచ్చెన ఉంటుంది, మన నిచ్చెన తెచ్చుకో అయ్యా.
అందులో ఉంది కదండి. ఇదే ఇదే ఇంకా వస్తారండి.
అవి నింపుతావా?
ఆయన నింపి రెండు నింపేస్తారండి. తక్కువనే కదండి, ఎక్కడ ఉన్నాయి కనిపిస్తున్నారు కదా రేషన్.
చూడండి, చిలకలు పొద్దున్నకి అట్లా ఖాళీ చేసేస్తాయి కదా, నింపుతాడంట.
అయితే పొద్దున వస్తున్నాయండి.
అక్కడ ఉన్నాయి బస్తాల్లో బియ్యం. ఇప్పుడు అన్ని చిలకలన్నీ పైకి వెళ్ళిపోయినాయి, పొద్దున్నే పైకి ఎక్కేస్తాయి.
అదేనండి.
ఇదిగోండి, చిలకల కోసం అనేసరికి అందరూ తెచ్చిచ్చారు బియ్యం, ముగ్గురు ఇచ్చారు.
అవునండి, అయిపోతుందండి.
ఇవన్నీ కూడా అయిపోతాయి మొత్తం నెలకి నీకు మొత్తం తినేస్తాయి.
వచ్చేస్తే కనిపిస్తుందండి.
ఇప్పుడు ఇప్పుడు పెరిగిపోయినాయి కదా ఈ ఈ నెలంతా.
అవి ఒకటి రోజు అలా వచ్చేస్తాయండి పెట్టుకోండి అయితే.
ఆహా కాదు, మనకి పైర్ల మీద దొరకవు కదయ్యా, అందుకని ఇదిగోండి చిలకల ఫుడ్ అనమాట ఇదంతా బియ్యమే.
అవునవునండి.
వేసాయి బాబు. రోజు మాకు అది డ్యూటీ. జాంపండు పెడితే ఎంచక్కా తినేసినాయి.
మొత్తం తెలిసినాయి లేదు.
ఏమండి సందులో తాళం తీయండి, నిచ్చెన కావాలట అబ్బాయికి.
నీళ్ళు తాగేసి నీళ్ళు తాగలేదు మొత్తం బలో వచ్చేసారు ఆడలేదు మంది మేడం గారి కోసం.
అదిగోండి మన అరటి గెల. సూర్యుడు అరటి గెలలోంచి కనిపిస్తున్నాడు సూర్యభగవానుడు, చూసారా? అదిగోండి ఈ అరటిపళ్ళు ఎప్పుడెప్పుడు కోసి అందరికీ పంచి పెడదామా అని ఉన్నదండి. అదనమాట. ఆ పటకారతో చూసారా ఎలాగొచ్చేసిందో. పలుక్కన్నా కూడా సులభంగా వస్తుంది ఇది.
చూడండి.
ఎన్ని కాయలన్నా ఒకటి తెచ్చింది,
<chuckles> ఇదిగోండి ఎంత ఎంత కాయ ఉందో చూసారా?
పెద్ద కాయండి.
మన తోట కాయలు అనమాట. స్వామి కోసం రెడీ చేస్తున్నా. <chuckles> మీరేమన్నా పెట్టుకుంటారా పొయ్యి?
ఎందుకండి పోయి ఊరు పల్లెటూళ్ళు అంటుతుంది
అంటిస్తారా? పోయి కావాలంటే తీసుకెళ్ళు.
పక్కాడదండి కాపాడాలి. మేడం గారు మీ ఏమైనా మా అమ్మకి పాత చీరలు ఉంటారు రెండు
నువ్వు కావాలంటే ఓ బోల్డ్ అని ఉన్నాయి ఇస్తాను.
ఆవిడకి కాటన్ తోటి ఇదండి, కాటన్ చీరలు కడతారు, పాతైనా పర్లేదు.
బోల్డ్ అని చీరలు ఉన్నాయి ఇస్తాను. ఏ ప్రేమ వచ్చిన తర్వాత కొయ్యమన్నానుగా, పట్టుకోలేడు. ఒక హస్తం కోయిస్తారా? సరే కోయించండి. పైదా దిగోయ్యా,
దిగి కింద పోయి
కింద బాగా తయారైనాయి.
బరువు నువ్వు దింపలేవు.
అదండి కరెంట్ బిల్లు ఉన్నారు కదా, ఇద్దరు మనుషులు ఉండాలి.
ఒక అర్థం పోయింది.
అడుగుంది కట్ చేసేయి తోక
ఏ సురేష్ తయారైపోయింది కదా.
తయారైపోయినాయి.
తయారైపోయినాడు కాయలు
హస్తం పళ్ళాన్ని వస్తుందా మరి?
పొలం కూడా వస్తుందండి, మళ్ళీ పెద్ద హస్తం వచ్చేద్దండి.
రాని, పెద్దదే రావాలి.
పర్లేదు పోయి.
అంటే దేవుడికి పెడతాము. బాబు వచ్చిన తర్వాత గెలంతా కొద్దు కానీ కింద అంకుల్ గారు ఉన్నారు, అంకుల్ గారికి ఇద్దు కానీ ఉండు ఉండు ఒక్క నిమిషం ఉండు.
ఏండి రెండు వచ్చింది, ఒకటి రెండుగా పోతే
రెండు వచ్చినాయా? ఏమండి చాలా గట్టిగా పట్టుకోవాలి, అదే అంటున్నాను.
ఇంకా చాలా బరువు ఉందండి బాబా, ఒకటి పావు పైన ఉంటుంది బాబా.
చాలు వచ్చి కోద్దాంలే మళ్ళీ.
ఎంత బరువు ఉందండి
చూడండి మీ అంకుల్ గారు పెద్ద హస్తాలు పట్టుకుని వస్తున్నారు. <laughs> నా తల్లి అన్నపూర్ణమ్మ తల్లి, ఈ విధంగా దయ చూసావా తల్లి? ఈ పళ్ళు ఇస్తే ఎంత సంతోషపడతారండి. కానీ ముగ్గాలి, గట్టిగా ఉన్నాయి.
ముప్పదండి, నాలుగు రోజులు పడుతుంది.
పట్టుకో బాబు, అంకుల్ గారు ఎంత మొయ్యలేరు. ఎంత బరువు ఉంటుంది? ఓ ఐదు కేజీలు ఉంటుంది.
పైన.
ఐదేంటండి పది కేజీలు వచ్చిందండి, పది కిలో ఉంటుందండి కుదిరండి, పది కేజీలు అండి, పది వచ్చేసిందండి కాకుండా.
అవునా ఉంటుందా? సరే ముగ్గెడదాం పద. తమలపాకు చెట్టు వెయ్యండి అమ్మా అంటూ ఉంటారు కదా పాదు. ఇదిగోండి తమలపాకు పాదు ఉంది, మన పెరట్లో వేసాను. రెండు మూడు చోట్ల వేసానండి. ఇక్కడ ఒక చోట వేసాను. ఈ పాదు కూడా బాగానే బతికి అల్లుకుంటూ ఉంది. అదిగోండి అక్కడ ఒక చోట వేసాను. మన ఇంట్లో అరటి పిల్లకే ఇక్కడ ఒకటి పాతాను అనమాట. అసలు ఇగోండి రెండు హస్తాలుగా కోసి అటు ఇటు పెట్టాను కదా, ఎంత బాగున్నాయో నాయనా గ గజరాజులు. మన ఆనంద నిలయంలో కాసిన అరటి పళ్ళని స్వామికి సమర్పిస్తాను, మీరు మోసుకురండి, మన ఆనంద నిలయ వాసుడికి సమర్పిస్తాను అని చెప్తున్నానండి. <laughs> తల్లి దయ. ఈ ఆనంద నిలయమే నీది తల్లి. ఈ ఇంట్లో ప్రతి వస్తువు, ప్రతి పండు, ప్రతి చెట్టు అమ్మదే అన్నీను. నాకు ఆనందంతో కళ్ళు చెమరుస్తున్నాయండి నిజంగా వీటిల్ని చూస్తే. మనకి టీవీలో మ్యూజిక్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈరోజు చాలా ఆనందంగా అనిపించిందండి. మన పెరట్లో పూసిన మందార పువ్వులు, మన పెరట్లో మామిడి కొమ్మలు, మన పెరట్లో కాసిన అరటి పళ్ళు, మన పెరట్లోవే తమలపాకులు కూడా అండి. అలానే మన తోటలోని కొబ్బరికాయ, ఇవన్నీ స్వామికి సమర్పిస్తే భలే సంతోషంగా అనిపించిందండి. ఈ ఆనందం కోసమే కదండి అందరం ఎదురు చూస్తాము. ఈరోజు ఎందుకో నాకు మనసుకి చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నమో నమో మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అదిగో చూసారా
అబ్బా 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 అబ్బా
నా స్వామి, మన స్వామి అలా కరుణించారు.
అదిరిపోయింది.
ఏనండి ఐసా, ఇదిగోండి మామిడికాయలు ఇంకా ఉన్నాయి అన్నమాట. రెండు తుంపేస్తున్నాను, ఎందుకంటే ఇవి పండిపోతే అంత బాగోలేదు. పచ్చి అయితే పుల్లగా ఉన్నాయండి. మామిడికాయ పప్పు వండుతున్నాను అనమాట ఈవేళ. ఓ సొన కాదు, ఈవేళ అన్నీ పెరట్లో, మన పెరట్లోవే పోతుందండి. ఇగోండి బుడ్డి బుడ్డిగా ఉన్నాయి మామిడికాయలు అనుకుంటున్నారా? పుల్లగా ఉంటున్నాయండి. పప్పు మామిడికాయ వండుతాను అనమాట. ఎలా అయినా మన పెరట్లో కాసిన అరటిపళ్ళు, మన పెరట్లో కాసిన మామిడికాయలు, మన పెరట్లో పూసిన పువ్వులు, మన పెరట్లో కాసిన ఇగో మామిడి రొబ్బతో సహా మన పెరట్లోదేనండి. మామిడి రొబ్బ అప్పుడప్పుడు మామిడి చెట్టుకి రొప్పలు తుంపేయమంటారు కదా, నేనేం చేస్తానంటే అప్పుడప్పుడు ఓ రెండు రొప్పలు తుంపి పూజా మందిరంలో పెడుతూ ఉంటాను. రెండేమో గుమ్మానికో గుమ్మం పైన పెడతా ఉంటాను అనమాట. ఏమైనా సరే అండి, మనకి మాత్రం కాస్త జాగా ఇచ్చినందుకు ఆ భూదేవి తల్లికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. అలానే ముఖ్యంగా అరటిపళ్ళు వాటిల్ని చూసుకుంటే మాత్రం చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. నేనే కాదండి, చూసిన మీరందరూ కూడా ఆనందపడుతున్నారనే అనుకుంటున్నాను. అవి ఈరోజు కొంచెం మొగ్గబెట్టి పండిన తర్వాత తలో రెండు పంచుతానండి. అప్పుడు వారు కూడా ఆనందపడతారని నేను అనుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట అండి. సైజ్ అయితే బాగా పెరిగినాయి. కొంచెం తయారైనవి ఇచ్చామనుకోండి అప్పుడు హ్యాపీగా తింటారు. ఎందుకంటే ఈ పళ్ళాన్ని ఇచ్చామనుకోండి తెలియదు కదా, ఎర్రగా ఉన్నాయి ఇలా తినేయాలనుకుని తీసుకుంటే ఒకవేళ లోన గట్టిగా ఉంటుందేమో, అంత రుచిగా ఉండదేమో అనే ఉద్దేశంతో పండబెడుతున్నాను అనమాట. ఏదైనా నాకు సంతోషం కలిగించే విషయం చిన్నదైనా సరే అండి మీతో షేర్ చేసుకుంటే నాకు భలే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అరటిపళ్ళు నచ్చినాయి అండి. కర్పూర కేళీలు అంటారంట వాటిని, మీకు తెలుసా అండి? నేనైతే అంత పెద్ద అరటిపళ్ళని నేను ఎక్కడా చూడలేదండి. మా మరిది గారు అదే మాట అంటున్నారు, మా వారు అదే మాట అంటున్నారు. కర్పూర కేళీలు చూసాము, కానీ ఇంత పెద్ద అరటిపళ్ళు దట్టు ఇంట్లో పండించిన ఎంత పెద్ద వస్తాయి పళ్ళు అని నాకు తెలియదే. చాలా బాగున్నాయని ఇంటిల్లిపాది సంతోషించామండి. సరే, ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీతో చెప్తున్నాను అనమాట. రెండు మాటలు అంతే అండి. ఈవేళ మా కూర బంగాళదుంపల వేపుడు, మామిడికాయ పప్పు అండి. మామిడికాయ కట్ చేస్తుంది వరం, చిన్న ముక్క కట్ చేసి ఇయ్యమ్మ, ముందు పులుపు చూస్తాను. ఏమో ముగ్గిపోయిందేమో అలా అని కదా మనకి.
తొక్క తీసుకో అయినా పుల్లగానే ఉంటుంది.
పుల్లగానే ఉంది. నువ్వు ఆ ముక్క తిని చూడు, ఇది పుల్లగానే ఉంది. ఇంకోటి నువ్వు చూడు,
ఇప్పుడు తింటే అండి నోరు ఊరుతుంది.
చూడాలి మరి పులుపు చూస్తే కానీ సరిపోదు.
ఇది పుల్లగా ఉంది బాగా
బాగా పుల్లగా ఏం లేదు.
అయితే సరిపోతాయిలేండి, వేసేస్తాను.
ఏమంటే సురేష్ని భోజనానికి ఉండమనండి, నేను చెప్తున్నాను ఉండండి, నేను వచ్చి చెప్తాను. ఇదిగో నువ్వు కూలింగ్ నీళ్ళు అడిగావని బాటిల్ పెట్టించాను.
Thanks madam.
ఇదిగో మేమేమో కూలింగ్ నీళ్ళు తాగం బాబు, అందుకనే కడుతున్నావుగా.
సరిపోద్దమ్మా.
మన పెరట్లో పప్పు చూడు.
ఆంటీ గారు ఇదిగోండి.
సరే వరం అప్పడాలేపమ్మా.
అయిపోయింది.
నెయ్యి వేసుకుని పప్పు వేసుకుని తినండి.
సరే ఏం కొంచెం వేయండి.
ఆవకాయ అయినా అమ్మ వరం ఒక స్పూన్ ఇయ్యి పచ్చట్లోకి. పచ్చట్లోకి మన పెరట్లో మామిడికాయ కాసింది కదా, అది పప్పు చేశాను అన్నమాట.
బాగుందమ్మా, పప్పు నిర్మాణంగా ఉన్నాయి, చాలా బాగుందండి.
బాగున్నదా? నెయ్యి వేసి కలుపుకో, నెయ్యి ఉన్న దగ్గర కలుపుకో. వేడింది ఇంకొంచెం అయినా నెయ్యి
ఇంకొంచెం వేయండి
అట్లా అడిగినప్పుడు ఇంకొంచెం నెయ్యి అని అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
చాలు.
ఏంటే తడిగా ఉంది స్పూను. చిలకలు మనం ఎక్కడ కూర్చున్నామని అరుస్తున్నాయి అవి, లేకపోతే వాటి మీదకి వచ్చేస్తాయి.
ఏంటండి పొద్దున లాగినండి, పొద్దున పుల్లు పుల్లుగా వేసాం కదండి, పొద్దున పుల్లు అయినాయండి. చాలండి. చాలా బాగుంది మేడం గారు, చాలా బాగున్నాయి టేస్ట్, సూపర్ ఉంది.
అమ్మా బాగున్నాయా? పప్పు వేసుకో ఇంకొంచెం. అదేంటి పలస తింటున్నావు? పప్పు గొంతుకు కలుపుకో. అదేంటి అంత పలసగా తింటున్నావు?
సరే
పలసగా తింటే ఎలా? నువ్వు వేసుకుంటావని ఇక్కడ పెట్టేలా.
అలాగేనండి, సరిపోతుంది సరిపోతుంది మేడం గారు, ప్లీజ్.
పర్లేదు, ఇంకొంచెం వేస్తా. మీ అంకుల్ గారికి అట్లా గట్టిగా ఉండాలి పెరుగు.
గడ్డండి కొన్న పాలండి.
కొనపాలే మనకి ఫరం నుంచి వస్తాయి. అరటిపండు అయినా
అయ్యా అది బాగుందండి,
కొంచెం పప్పు అయినా నంచుకుంటావా?
సరిపోదండి.
పప్పు నంచుకుంటావా?
వేసండి వేసండి, చాలా బాగుంది.
ఉప్పు అయినా కొంచెం కొంచెం ఉప్పు వేసుకోవా?
వద్దండి, కమ్మ బాగుందండి పెరుగు.
బాగుంటుంది మనది పెరుగు, చాలా బాగుంటుంది. కొంచెం పులుపైనా తినరు మీ అంకుల్ గారు, అందుకని కమ్మగా ఉండాలి.
ఆహా.
ప్రేమ, మన భోజనాలు అయినాయి. అక్కడ చూడు ఏమండి, చిలక భోజనాలు దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయి, చూసినా ఎగిరిపోతాయి.
సెలవు భోజనాలు.
టైంకి టైం వచ్చేస్తాయి.
మధ్యాహ్నం భోజనాలు చూడాటికి, మధ్యాహ్నం టైం. అబ్బా ఇందులో కనపడట్లా సరిగా, కనిపిస్తున్నాయా? వెలుగ్గా ఉంది, కనపడట్లా ఎక్కువ. చూడండి.
ఎరా పైకి తాళాలు తీసుకోవాలి, ఇక్కడ ఉన్నాయి. ఇందాక ఇందాక ఎక్కడ పెట్టారా? నాడు
వెళ్ళు, వెళ్ళయ్యా,
ఈ దీని మీద కూడా రెండు ఉన్నాయి.
ఉంటాయి. అడ్జస్ట్ అది కరెక్ట్గా సరిపోయిందే.
ప్లేస్ తక్కువ చూపించండి.
పేపర్లతోటి కప్పేసాయి. అక్కడ ఉన్నాయి, జ్యువెల్ స్టాండ్లో పెట్టారా?
టేప్ ఉందమ్మా.
టేప్ ఉంది. ఏమండి టేప్ అంటే ఇవ్వండి పోనీ.
ఇక్కడ మనం గోదావరి మార్కెట్లో అమ్మినా ఇంత అందంగా ఉండవమ్మా. అవి అందంగా ఉంటాయి కొంచెం చూడటానికి కలర్ సైజు కూడా బాగుంది.
అవునా? అవునా?
మందు కింద ఇక్కడ పెంచారు కదా, ఒరిజినల్ క్వాలిటీ.
అవును.
అది రంగులు కూడా వేస్తారమ్మా. రంగుల వల్ల
అవును, మందులు కొట్టేస్తారు కదా అవన్నీ నేను.
ఇది రెండు రోజులు టైం పడుతుంది ముగ్గురికి.
అవునా? అక్కడ పెట్టలే, బాబా వచ్చి పెడతాడు లోపల. ప్యాక్ చేసేసావు మొత్తానికి. నాలుగు రోజులు పడుతుందా?
నాలుగు రోజులు పడుతుంది మేడం. కరెక్ట్గా నాలుగు రోజులకి ముగ్గు.
సరే అంతే చెయ్యి, కిచెన్లో పెట్టేయి. చిలకల సందడి చూసావా? ఐదు అయిందిగా టైం. ఇదిగో చూడండి, సాయంత్రం ఐదు అయ్యింది. చిలకల సందడి సందడి చేసేస్తున్నాయి. గట్టు మీద పెట్టొచ్చు.